నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెలికల్లు గ్రామంలో ప్రకృతి వ్యవసాయ ఎరువులు షాపు ప్రారంభం. తిరుపతి జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం జిల్లా ప్రాజెక్టు మేనేజర్ షణ్ముఖం ఆదేశాల మేరకు సోమవారం డక్కిలి మండలం వెలికల్లు గ్రామంలో శేషం పెంచలయ్య వారి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ ఎరువులు దుకాణాన్ని ప్రారంభించారు. శేషం పెంచలయ్య మాట్లాడుతూ రైతులకు కషాయాలు, ద్రవణాలు, జీవామృతం, ఘనజీవామృతం, పసుపు తెలుపు ప్లేట్లు, లింగకర్షక బుట్టలు ప్రకృతి వ్యవసాయ రైతులకు అందుబాటులో ఉంచాలని తెలియజేశారు. మరియు ప్రకృతి వ్యవసాయ ఎరువులు, కషాయాలు తయారీ నమ్మకం ఫార్ములా మాస్టర్ ట్రైనర్ శేషం పెంచలయ్య మాట్లాడుతూ డక్కిలి మండలంలోని ప్రకృతి వ్యవసాయ రైతులు పండించే పంటలకు అన్ని రకాల ఎరువులు, కషాయాలు, ద్రవణాలు, వివిధ వస్తువులు ప్రతి రైతుకు అందే విధంగా ప్రకృతి వ్యవసాయ షాపులో దొరుకుతాయని, ప్రకృతి వ్యవసాయ రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, తమ ఉత్పత్తిలో ఎలాంటి రసాయన పురుగుల మందులు అవశేషాలు లేకుండా ఉన్నట్లయితే రైతే తమ పంటలను అధిక రేట్లకు అమ్ముకునే అవకాశం ఉంటుందని తెలియజేశారు. మరియు భూములలో కార్బన్ శాతం పెంచుకునే విధంగా నవధాన్యాలు చల్లుకోవాలని రైతులకు తెలియజేయడం జరిగింది. మరియు ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో పండించుకొని తినటం వలన మనము మన పిల్లలు ఆరోగ్యంగా ఉండగలరని ఫార్ములా మాస్టర్ ట్రైనర్ శేషం పెంచలయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో formula master trainer K Kavitha, J Rajani, D M M T S Soundaryababu, M Penchalaiah, N Parijatham, L three M Srinivasulu, L three Prasanna, L Vanisri తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంతంగా వాళ్ళు ఎందుకు టెన్షన్ పెడతావు?
మాది డక్కిలి మండలము, ఎలుకల్ యూనిట్, వెంకటగిరి డివిజన్లో. మన ఎలుకల్ యూనిట్లో జా జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషను జీవన వనరుల ఉత్పత్తి కేంద్రంగా ఈరోజు నిర్ణయించబడినాము. కాబట్టి మన బీఆర్సీ సెంటర్లో యాప గింజల కషాయం కానీ, యాప గింజల ద్రావణం కానీ, యాప గింజల్లో పిండి కానీ, కోడిగుడ్డు నిమ్మరసం, బ్రహ్మాస్త్రము, అగ్నాస్త్రము, దశపర్ణి కషాయము, ఇలాంటి ఘనజీవామృతము, ద్రవజీవామృతము, బీజామృతము ఇలాంటి రైతులకు తయారు చేసి ప్రతి ఒక్క రైతుకి అంది అందుబాటులో పెట్టి ప్రతి ఒక్క రైతుని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చి ఖర్చులు తగ్గించే విధానంలో, రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చే విధానంలో ఈ జాతీయ ఉత్పత్తి కేంద్రాలుగా నిర్ణయించబడింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతీయ ఉత్పత్తి కేంద్రంగా ప్రతి యూనిట్కి ఒక ఉత్పత్తి కేంద్రంగా ఏర్పాటు చేసి ప్రతి రైతుకి ఏమేమి కావాల్సిన ఎల్లో ప్లేట్లు కానీ, లింగాకర్ష బుట్టలు కానీ, ఇలాంటి తెగుళ్ళకి కషాయాలు, ద్రావణాలు ఇలాంటివన్నీ తయారు చేసి రైతుకి అందుబాటులో పెట్టి రైతు వస్తున్న వెంటనే రైతుకి ఇచ్చి ఆ రైతు యొక్క సంతోషాన్ని వ్యక్తపరచాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతీయ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ ఎల్ వన్లు కానీ, ఎల్ టూలు కానీ, ఎల్ త్రీ కానీ రైతులు ప్రతి ఒక్కరు వచ్చి ఈ జాతీయ ఉత్పత్తి కేంద్రంలో హాజరయ్యి ఈ యొక్క కషాయాల గురించి తెలుసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు మన ఉత్పత్తి కేంద్రాలకు వచ్చి మన దగ్గర కావాల్సిన ఏ కావాలన్నా రైతుకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందించడానికి ఈ జాతీయ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసిన బీఆర్సీ సెంటర్ని ప్రతి ఒక్క రైతు వచ్చి ఇక్కడికి వచ్చి కావాల్సిన తీసుకుపోయి వాళ్ళు తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం పొందే విధానంతో ఈ కషాయాలు కొట్టుకొని పెట్టుబడిని తగ్గించుకొని ఆదాయం పెంచుకోవాలని ప్రతి ఒక్క రైతును కోరుతున్నాము. ఇంతటితో నా ఉపన్యాసం ధన్యవాదాలతో ముగిస్తూ ఉండా.